ప్రయాణము కొనసాగించెను. ఆ వైశ్యుడు కొంత దూరం ప్రయాణించెను. సత్యదేవునికి మరి ఇందులో మాత్రం ఏమున్నాయి మరి ఆకులు అలములు అని చెప్పినారు. సన్యాసి రూపుడైన ఆ దేవుడు అతని మాటలు విని తదాస్తు పలికి అలములతో నిండి ఉండుట చూచి ఆశ్చర్యపడి దుఃఖంతో మూర్ఛపోయినారు. తిరిగి వచ్చిన తర్వాత ధనములు రక్షింపగలడు, ఆయన శరణు వేడినచో మన కోరికలు తీరునని చెప్పెను. అల్లుని మాటలు విని ఆ వైశ్యుడు వెంటనే సన్యాసి దగ్గరికి పోయి భక్తితో నమస్కరించి వినమింపుమని పదే పదే మొక్కుచూ ఏడ్చెను. ఆ వైశ్యుని చూసి స్వామి ఏడవద్దు, నీవు నా పూజ చేయదు అని ప్రతిజ్ఞ చేసి అశ్రద్ధ చేత మరిచినావు. దుష్టబుద్ధి నా శాపం చేత నీకు కష్టాలు కలుగుచున్నవి, ఇప్పటికైనా గ్రహించితివానిను. స్వామి మాటలు విని ఆ వైశ్యుడు చేతులు జోడించి, ఓ పుండరీక నేత్ర బ్రహ్మాది దేవతలే, నీ మా అతడు కోరిన వరమిచ్చి అక్కడే అదృశ్యమైపోయినాడు. ఆ వైశ్యులిద్దరు పడవ దగ్గరకు వచ్చి అది ధనములతోనూ వస్తువులతోనూ నిండి ఉండుట చూచి సత్యదేవుని దయవలన నా కోరిక తీరునని పరివారంతో కలిసి స్వామిని పూజించి తన నగరంనకు ప్రయాణము కొనసాగించెను. వైశ్యుడు తన ధనములను జాగ్రత్తగా కాపాడుచున్న అల్లుని చూచి, అల్లుడా చూచితివా మరి రత్న పురాణము చేరినాము అనుచో తనను చూచి నమస్కరించి, అమ్మా మన షావుకార్ గారు అల్లునితోనూ బంధుమిత్రులతోనూ మన నగరంలోకి వచ్చినారని చెప్పెను. దూత చెప్పిన మాట విని ఆ వైశ్యుని భార్య తాను చేయుచున్న సత్యనారాయణవ్రతము త్వరగా పూర్తి చేసి కుమార్తెతో ఇలా చిన్నది, నేను వెళ్ళుచున్నాను, మరి నీవు కూడా త్వరగా నీ తండ్రిని భర్తను చూచుటకు రమ్మనగా తల్లి మాటలు తను చూచుటకు వెళ్ళినది. అందుచేత ఆ సత్యదేవుడు కోపించి ఆ భర్తను పడవతో నీళ్ళల్లో ముంచి వేసినాడు. తీరమందున్న జనులందరూ పరమ దుఃఖంతో ఉన్న కళావతిని చూసి చాలా దుఃఖమును పొందిరు. ఉన్నట్టుండి పడవ మునిగిపోయినందుకు చాలా ఆశ్చర్యం కూడా పొందినారు. మన అల్లుడు పడవతో ఇట్లట్ల మునిగిపోయినాడు అని లీలావతి అనుచున్నది. ఇది ఏ దేవుని మాయ వల్ల జరిగినది అని పలుకుచో కుమార్తెను ఒడిలోకి తీసుకొని చాలా దుఃఖించెను. కళావతి తన భర్త అట్లు మునిగిపోయినందుకు విచారించుచు అతని పాదుకలతో పాటు సహాగమనమునకు చేయుటకు సిద్ధపడెను. తన కుమార్తె అవస్థ చూచి ఆ వైశ్యుడు చాలా విచారించెను.
అప్పుడు ఆ వైశ్యుడు మరి ఇది అంతయో ఆ సత్యదేవుని మాయయుండిను. స్వామి నన్ను అనుగ్రహించినచో నా వైభవం కొలది సత్యనారాయణతము చేసినని చెప్పుచు ఆ దేవునికి అనేక సాష్టాంగ నమస్కారములు చేసెను. ఆ వైశ్యునిపై ప్రసన్నుడైన సత్యదేవుడు చేసినది కానీ ప్రసాదము పుచ్చుకొనకుండా భర్తను చోదులకు వచ్చినది. అందుచేతనే ఆ భర్త కనబడకుండా పోయినాడు. ఇంటికి వెళ్ళి ప్రసాదం స్వీకరించి వచ్చినచో ఆ భర్త మరలా జీవించునని ఆకాశం నుండి వినవచ్చిన ఆ వాక్యము విని కలావశపడి తన వారందరితో కలిసి ఆ నదీ తీరమునని సత్యనారాయణము చేసి తరువాత తన ఇంటికి చేరును. ప్రతి పౌర్ణమి నాడు, ప్రతి సూర్య సంక్రమణ నాడు సత్యనారాయణము యథావిధిగా
సరే, వీలైతే తీసుకుంటా బయట.
కొబ్బరికాయ మంచిగా దండం పెట్టుకొని మళ్ళీ పక్క పెట్టు. అక్షంతలు తీసుకోండి అమ్మా. ఓం శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి దేవతాయై నమో నమః. మళ్ళీ అక్షంతలు తీసుకొని మంచిగా శ్రద్ధగా వినండి అమ్మా. ఎన్ని అయిపోయినాయమ్మా? 5 అయిపోయినాయి కదా. ఎన్ని అయిపోయినాయి? 5 అయిపోయినాయమ్మా.
అయిపోతాయి, సేపు అయితే.
అత పంచమోధ్యాయః. మునులారా, మీకు మరి యొక్క కథ వినిపించదను వినుము. పూర్వము తుంగధ్వజునే రాజు ఉండెను. అతడు ప్రజలను కన్నా బిడ్డ వలనే చూచుచు ధర్మంగా పాలించుచున్నాడు. ఒకానొకప్పుడు వేటకు వెళ్ళి అనేక మృగములను చంపి అలసి యొక్క మారేడు చెట్టు కింద విశ్రాంతిగా యాగినాడు. ఆ ప్రక్కనే కొందరు గొల్లవారు సత్యనారాయణ వ్రతము చేయుచుండగా చూచి కూడా ఆ సమీపమునకు వెళ్ళలేదు. తాను రాజుననే గర్వముతో స్వామికి కూడా నమస్కరించక నిర్లక్ష్యము చేసినాడు. వ్రతము పూర్తయిన తర్వాత ఆ గొల్లవారు ప్రసాదం తెచ్చి చోటుకు మరలా వెళ్ళి నేను ఆ వ్రతమును చేసేదని మనసులో నిశ్చయించుకొని ఆ గోపాలున్న చోటుకి వెళ్ళాను. రాజు ఆ గొల్లవారిని చూసి మీరు చేసిన వ్రతమేమో చెప్పుమని అడిగినాడు. అప్పుడు ఓ రాజుగారు, ఇది సత్యనారాయణ వ్రతం అని చెప్పాను. అప్పుడు భక్తి శ్రద్ధలతో ఆ సత్యదేవుని వ్రతమును యథావిధిగా చేసినాడు. సత్యదేవుని అనుగ్రహం వలన మరలా ధన ధాన్యాల వారును ఎవరైనా చేయుచుండగా చూచువారైనను కథను విన్నవారైనను సత్యనారాయణ స్వామి అనుగ్రహం వలన ధన ధాన్యాది సంపదను పుత్ర పౌత్రాది సంతతిని పొంది ఇహ లోకమున సర్వ సౌఖ్యములు అనుభవించి పరమమున మోక్షమునందురు. ఈ వ్రతమును భక్తి శ్రద్ధలతో చేసినచో దరిద్రులు ధనవంతులగును, బంధింపవాడి విముక్తులగును. బయట శత్రువుల వలన కానీ అంత శత్రువుల వలన కానీ కామ క్రోధాదుల వలన కానీ భయం పొందినవాడు ఆ భయం నుండి విముక్తులగును. చివరికి ఆనందించి సత్య లోకమును చేరును. ఇది నిశ్చయము. ఓ మునులారా, మానవులను సత్యనారాయణ స్వామికి.
ఆగురు ఒక 2 నిమిషాలు నైవేద్యం.
వాళ్ళకి నైవేద్యం అది కౌంట్ చేసి అవి కౌంట్ పెట్టుకున్నారా?
మధుమా నో వనస్పతిర్మధుమా గుమతదుర్యః మాద్వీర్గావో భవంతు నః. ఓం శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి దేవతాయై నమో నమః.
మనసారా స్వామిని కొలిచి హారతులీయరమ్మా. శ్రీ సత్యనారాయణని సేవకురారమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతి చేతులు చేతులతో ఆ మూర్తిని దర్శించే కన్నీరమ్మా.
నైవేద్యం.
అన్నవరములో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం శ్రీ సత్యనారాయణని సేవకురారమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతీయరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామిని మదిలోనే కోవెల కడదామా.
సేవకులారమ్మా మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా. జయ
నమస్కారం చేసుకోండి. బోలో శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామికి. పాపాత్మా పాపసంభవః త్రాహిమాం వ్యాధేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో శ్రీ రమా.
రెడీ.
జై శ్రీమన్నారాయణ. ఈ ధరూర్ క్యాంపులోని శ్రీ కోదండ రామాలయంలో ప్రతి ఏడాది కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజున అత్యంత వైభవంగా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత పూజలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరి కార్తీక మాసంలో మరి ఈ వ్రతాలు ఎందుకు నిర్వహిస్తారు అని అంటే, కార్తీక మాసము అనేది దామోదర ప్రీతికరము అని మనకు శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున హరిహరులకు అత్యంత ప్రీతికరమైన రోజు కాబట్టి మరి హరి అనంటే విష్ణువు కాబట్టి, హర అనంటే మనకు శివుడు కాబట్టి, ఈ హరిహరాదులకు ప్రీతికరమైన రోజు కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున ఈ కోదండ రామాలయంలో మనకు సత్యనారాయణ స్వామి వ్రతాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. గత ఏడాది కూడా ఇక్కడ అత్యంత వైభవంగా నిర్వహించుకున్నాము. ఈ ఏడాది కూడా చాలా భక్తులతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కోదండ రాముని ఆశీస్సులు ఈ భక్తులకు ఎల్లవేళలా ఉంటాయని జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.